చింతలపూడి అనే ఒక చిన్న గ్రామంలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. అక్క పేరు అనిత, చెల్లి పేరు స్రవంతి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు రోజు చిన్న చిన్న విషయాలకు కూడా పెద్దగా కొట్టు పెద్దగా గొడవ పడుతూ ఉండేవారు. చాలా కొట్టుకుంటూ చివరికి నవ్వుకుంటూ చివరికి నవ్వుకుంటూ ఒకటయ్యేవాళ్ళు. అనిత చాలా బాధ్యత గల అమ్మాయి. ఇంటిలో అన్నీ చూసుకోవడం, అమ్మ నాన్నలకు అండగా ఉండడం, అమ్మకు ఇంటి ఇంటి పనులలో హెల్ప్ చేయడము, నాన్నకు కూడా హెల్ప్ చేస్తూ తన బాధ్యతను నిర్వర్తించేది. కానీ స్రవంతి మాత్రం చిలిపి పిల్ల. తన కలల ప్రపంచంలో తానే ఉండేది. ఎప్పుడూ చూ టీవీ చూస్తూ బద్ధకంగా తన పనులను వాయిదా వేస్తూ ఉండేది. ఒకరోజు స్కూల్లో పోయిట్రీ కాంపిటీషన్ వచ్చింది. స్రవంతి ఇంటికి వచ్చి, అక్క, నాకు స్కూల్లో పోయట్రీ కాంపిటీషన్ జరగబోతుంది, దానికి నాకు ఒక మంచి కవితను రాసిస్తావా అని అడిగింది. అనిత మాత్రం చాలా చిరాగ్గా చూసి, నాకే సమయం లేదు, నీ హోంవర్క్ కూడా నేనే చేయాలా అని గట్టిగా అరిచింది. అప్పుడు చెల్లి స్రవంతి ఏడ్చుకుంటూ తన గదికి వెళ్ళిపోయింది. కానీ నిద్రపోయే ముందు అనిత మెల్లగా ఆమె పుస్తకాల్లో నుంచి ఒక పుస్తకాన్ని తీసి ఒక కవితను, మంచి కవితను రాసి తిరిగి అక్కడే పెట్టింది. మర్నాడు ఉదయం స్రవంతి ఆ కవితను చూసి, ఇది మా అక్కే రాసింది అనుకుని అదే కవితను ఆ స్కూల్లో జరిగిన కాంపిటీషన్లో చదివి వినిపించింది. ఆ కవితకి స్రవంతికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. స్రవంతి స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ గెలిచింది. స్రవంతి బహుమతి తీసుకున్నాక స్టేజ్ మీదనే ఇలా మాట్లాడింది. మా ఈ కవిత మా అక్క రాసింది, మా అక్క లేకుంటే నేను కూడా లేనట్టే అన్నట్టుగా మాట్లాడింది. అక్కడే వెనుకే నిలబడి ఉన్న తన అక్క కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. కథ నీతి ఏమనగా, అక్క చెల్లెళ్ళు ఎంత గాఢంగా ప్రేమించుకుంటారో అంతే ఘాటుగా కూడా వాగులాట చేసుకుంటారు. కానీ చివరికి ఇద్దరి మధ్య ప్రేమ ఎటు పోదు. Thank you.